అవుతుంది. అలాంటి తొమ్మిది వేలే కేటాయించారా మిగతా ఎనిమిది వేల కోట్లు?
అర అరకర అరకొర కేటాయింపులు చేశారట.
అంటే లెక్కలు చెప్పానండి ఒకసారి, ఎంతమంది పిల్లలు ఉన్నారు?
అదే ఎనభై ఎనభై మూడు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు కదా, వాళ్ళకి ఒక్కొక్కరే పదిహేను వేలు చొప్పునైతే పన్నెండు వేల కోట్లు చిల్లర అవుతుంది.
కానీ అక్కడే అదే అదే చెప్తున్నాను మీకు, ఎనభై మూడు లక్షల మందికి మనం ఇవ్వాల్సిన అవసరం ఉండదు. మీకు క్యాలిక్యులేషన్ చూసుకుంటే BC, SC, ST and మనం ఏదైతే మనం బిలో పావర్టీ అనుకున్నామో, ఎవరైతే వైట్ కార్డ్స్ ఉన్నాయో వాళ్ళకే ఇస్తాం మనం.
బీపీఎల్ BPL బిలో ప్రావర్టీ లైన్
అదే సార్, అదే చెప్తున్నాను.
సో వాళ్ళైతే అరవై లక్షల మించి లేరు నాకు తెలిసి, మీ మీరు చెప్పిన సంఖ్య ఉండదు.
ఓకే,
మన మన ఇల్లులే సుమారు కోటి అరవై లక్షలు డెబ్బై లక్షలు ఉన్నాయండి రాష్ట్రంలో. సో పిల్లలు మీరు ఎలా ఎనభై మూడు లక్షలు లెక్కేసేస్తారు అందరినీ కలిపి? సో నేను అనేది ఏమిటంటే అరవై లక్షల వరకు గ్యారంటీగా మనకి గతంలో అనుకున్న లెక్కలు కానీ ఇప్పుడు కానీ అరవై లక్షలు మించి ఉండరు పిల్లలు. మీరు ఆ అరవై లక్షల మందికి అందిందో లేదో రేపు వాళ్ళనే వాళ్ళు లెక్క తీసుకుని ఇవ్వమనండి, ఇగో మా ఊర్లో రాలేదు తల్లికి వందనం మీరు ఇవ్వండి అని చెప్తే డెఫినెట్గా మా ప్రభుత్వం నుంచి మళ్ళీ అక్కడ శాంక్షన్ చేసే అవకాశం ఉంటుంది అక్కడ లోకల్ లీడర్స్.
సూపర్ సిక్స్లోని ఇట్లు మిగతా మహిళలకు పదిహేను వందలు ఈ బస్ ఫ్రీకి సంబంధించి అసలు ఏం కేటాయింపులు జరగలేదు కదా, మరి ఏంటి అమలు అవ్వా?
అంటే మీరు మీరు చెప్పి మీరు గతంలో పరిపాలన చూసారా, ఉన్నారా ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నారా? గతంలో మూడు వేలు పెన్షన్ ఇవ్వడానికి ఎంత టైం తీసుకున్నారండి ఆయన?
వెయ్యి రూపాయలు పై పెంచడానికి
కాదు కాదు కాదు, ఆ మూడు వేలు పెన్షన్లో వెయ్యి రూపాయలు ఎన్ని ఎంతకాలం పెంచాడో చెప్పండి ఒకసారి.
ఐదేళ్ళు
ఎలక్షన్లో కూడా రెండు వందల యాభై ఇవ్వలేదు ఇంకా. ఎలక్షన్ టైంలో రెండు వందల యాభై యాడ్ చేస్తే మూడు వేలు అవును, ఆ మూడు వేలు ఇవ్వలేదు. అలాంటిది ఇప్పుడు మేము ఇవి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు కాబట్టి ఇంకా మాకున్న సమయం నాలుగు సంవత్సరాల పైన ఉంది. ఇప్పుడు మీకు చెప్పినట్టు పదిహేను వందల రూపాయలు నెక్స్ట్ బడ్జెట్లో పెట్టొచ్చు, తప్పేం లేదు కదా. ఒక సంవత్సరం మేము ఊపిరి పీల్చుకోవాలి కదా. ఈవేళ రాష్ట్రం అప్పుల్లో ఉన్నది, అప్పులకు వడ్డీ మీకు ఐడియా ఉందో లేదో, డెబ్బై వేల కోట్ల నుంచి లక్ష కోట్లు కడుతున్నారు వడ్డీ. వడ్డీ కట్టకపోతే రేపు మళ్ళీ మనకు డబ్బులు ఎవడెవడు ఎమర్జెన్సీ అవసరం అయితే. సో ఒకటో తారీఖు మనం శాలరీస్ ఇస్తున్నాం, ఒకటో తారీఖు పెన్షన్లు ఇస్తున్నాం, ఒకటో తారీఖు సెలవు అయితే ముప్పై ఒకటో తారీఖునే మనం పెన్షన్లు అందించే బాధ్యత తీసుకున్నాం. ఏనాడైనా ఆ బాధ్యత తీసుకున్నారండి? ఎంతసేపు వాలంటీర్లు వెళ్ళి పెన్షన్లు ఇచ్చేస్తామని చెప్పి కేంద్రంలో మన సహకారం అవసరం పడింది కాబట్టి లక్కీగా మోడీ గారి ప్రభుత్వం ద్వారా మనకు సరైన సహకారం ఉంటుంది.
డబుల్ ఇంజిన్ సర్కార్.
ఇట్లాగా ముఖ్యంగా మీరు అన్నట్టు ఇది ఏదైనా ఒక బండి నడవాలంటే ఒక రైలు బండి అవనివ్వండి, లేకపోతే మామూలు బండి అవనివ్వండి, ఇంజిన్ గట్టిగా ఉంటేనే ఆ బండి ఫాస్ట్గా వెళ్తుంది. అట్లాంటిది ఈవేళ మాకు డబుల్ ఇంజిన్లు ఉన్నాయి, బ్రహ్మాండంగా నడిపిస్తాం. డెఫినెట్గా ఏదైతే ప్రజలు కోరుకున్న స్థాయికి మించి ఈవేళ అభివృద్ధి జరుగుతుందని మా నమ్మకం. సో మరొకసారి మీ ద్వారా ప్రజలకి మేము అప్పీల్ చేస్తున్నాం, దయచేసి మీరు ఈ గవర్నమెంట్ని అర్థం చేసుకొని మీ ఇదే సహకారాన్ని కొనసాగిస్తే డెఫినెట్గా ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాల్లోనే ఒక మరో ఎత్తుకి, మన విశాఖ నగరాన్ని కూడా మరో ఎత్తుకి తీసుకువెళ్ళడానికి అన్నీ కూడా ఈవేళ అనుమతులు వచ్చాయి, పనులు ప్రారంభిస్తున్నాం. మీకు తెలుసు, భోగాపురం ఎయిర్పోర్టు ఇరవై ఆరు జూన్ జూలై కంటే వాళ్ళు ఇరవై ఐదు డిసెంబర్కే ఇచ్చేస్తాం అనేటట్టు వాళ్ళ స్పీడ్ ఉంది. ఆరు నెలల ముందే దీన్ని తయారు చేస్తామని చెప్పి వాళ్ళు నిన్ననో మొన్ననో పేపర్లో చూసాం మనం. సో అంత ఫాస్ట్గా డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. దానికి ఇంటర్ కనెక్షన్ రోడ్స్ కూడా ఇప్పుడే వడా వాళ్ళకి అప్పచెప్పారు. వడా వాళ్ళు కూడా డీటెయిల్ రిపోర్ట్స్ తీసుకొని వెంటనే దాన్ని రోడ్డు కనెక్షన్ కూడా నెట్వర్క్ పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి అట్లాగే మీకు మెట్రో కూడా చాలా ఫాస్ట్గా డీటెయిల్ రిపోర్ట్ తయారు చేసి మెట్రోను కూడా మొదలు పెట్టాలన్న ఆలోచనతో ఉంది గవర్నమెంట్. దీనికి కాకుండా మీకు తెలుసు, గతంలో మనం ఎక్కడైతే మధురవాడ దగ్గర నుంచి ఇటు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే ఎంత కష్టం అవుతుందో ట్రాఫిక్ వలన, సిగ్నల్ వలన, దీన్ని అధిగమించడానికి మెట్రోలోనే double deck bus type double deck bridges వేసి ఒక పక్క ట్రైన్ ఒక పక్క బస్సులు వెళ్ళడానికి బ్రిడ్జి కూడా సుమారు పద్దెనిమిది కిలోమీటర్ల దూరం వెయ్యాలనే ఆలోచనతో డీటెయిల్ రిపోర్ట్ తయారైంది. ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కాబట్టి మీ అందరూ కూడా సహకారం ఇవ్వండి ఈ ప్రభుత్వానికి. డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని, రాష్ట్రాన్ని ఈ డబల్ ఇంజిన్ ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని చెప్పి మీకు తెలియజేస్తూ మీరు ఇదే సహకారాన్ని అందించమని కోరుతా ఉన్నాను. Thank you.